ParvatiTapassu, కామదేవుని దహనం, శివుని సమాధి. శివపురాణంలోని ఈ భాగం అత్యంత భావోద్వేగపూరితమైనది. ఇది దేవతల భవితవ్యాన్ని మార్చిన సంఘటన. ఇది భౌతికమైన ప్రేమను దివ్యమైన పరమార్థ ప్రేమగా మలచిన కథ. ఇది కామదేవుని దహనం, అంటే మనసును జయించిన పరమయోగి శివుడు యొక్క వైభవగాథ. హిమవంతుని కుమార్తె ParvatiTapassu ఆరంభం. హిమవంతుడు హిమాలయ పర్వతరాజు, ఆయన భార్య మేనకాదేవి. ఆ దంపతులకు జన్మించిన కుమార్తె పార్వతీ. ఆమె చిన్ననాటి నుంచే మహాదేవుడిపై అపారమైన భక్తి కలిగినది. అమృతవాక్యాల వలె ఆమె చెవుల్లో నిత్యం వినిపించేది శివుని మహిమ కథలు. ఆమె మనసులో ఒక్క ఆలోచన మాత్రమే: నేను శివుని పత్నిగా జన్మించాను, ఆయన సేవకే నా జీవితం అంకితం కావాలి. సమయం క్రమంగా గడిచింది. దేవతలు మాత్రం ఒక భయంకరమైన కష్టంలో చిక్కుకున్నారు. తారకాసురుడు అనే రాక్షసుడు ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నాడు. బ్రహ్మదేవుని వరప్రభావంతో నాకు శివుడు పుత్రుడైనవాడు తప్ప ఎవ్వరూ నన్ను చంపలేరు అని వాక్యబంధం వచ్చింది. అందుకే దేవతలందరూ శివుడిని పార్వతితో కలపాలనే సంకల్పం చేసుకున్నారు. ఎందుకంటే శివుడు మాత్రమే తారకాసురుని అంతం చేసే కుమారుని పితృభూమిగా నిలవగలడు. దేవతల ఆందోళన, శివుని సమాధి. శివుడు ఆ సమయంలో లోకసంబంధాలను వదిలి లోతైన ధ్యానసమాధిలో ఉన్నాడు. అతని మనస్సు సమస్త సృష్టికి దూరంగా పరబ్రహ్మ తత్వంలో లీనమై ఉంది. మహాకైలాసంలో మంచు శిఖరాలపై కూర్చుని ఆయనకు ప్రపంచం అనేది ఒక మాయా. అక్కడ కాలం నిలిచిపోయినట్లు ఉంది. దేవతలు బ్రహ్మ, విష్ణువులను కలిసి, ప్రభూ, శివుడు తపస్సులో లీనమై ఉన్నాడు. ఆయన లేని ప్రపంచం స్థిరంగా లేదు. ఆయనకు భార్యగా పార్వతీని కలిపే మార్గం చూపండి అని ప్రార్థించారు. బ్రహ్మ అన్నారు, ParvatiDevi స్వయంగా శివుని సేవ చేసుకుంటూ తన భక్తితో ఆయన హృదయాన్ని కరిగించాలి. ఆమె తపస్సే శివుని దృష్టిని ఆకర్షిస్తుంది. కాని ఆ సమయాన్ని వేగవంతం చేయాలంటే కామదేవుడు తన శక్తితో శివుని హృదయంలో ప్రేమాగ్నిని రేపాలి. కామదేవుడి ప్రవేశం. కామదేవుడు మనసులో భావాలను, రాగాలను కలిగించే దేవుడు. అతనితో పాటు ఆయన భార్య రతిదేవి కూడా ఉన్నారు. కాముడు సుగంధ పుష్పాలతో నిండి ఉన్న విల్లు పట్టి, 5 పుష్పబాణాలు కలిగిన ధనుర్ధారి, మల్లె, మంజరి, అరుణ, చంద్ర, అశోక బాణాలు. దేవతల విజ్ఞాపనతో కాముడు సమ్మతించాడు. అతను హిమవంతుని పర్వత ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ శివుడు ధ్యానంలో కూర్చున్నాడు. పార్వతీ ఆయనకు పుష్పాలు సమర్పిస్తూ మౌనంగా సేవ చేస్తున్నది. కాముడు ఆ దృశ్యాన్ని చూసి అనుకున్నాడు, ఇప్పుడు సమయం వచ్చింది. శివుని హృదయంలో ప్రేమ అగ్ని రగిలిస్తే లోకమేలు జరుగుతుంది. అతను తన పుష్పబాణాన్ని శివునిపై లక్ష్యంగా పెట్టి వదిలాడు. ఆ బాణం శివుని హృదయాన్ని తాకింది. శివుని క్షోభ, కామదేవుని దహనం. అయితే శివుడు సాధారణ యోగి కాదు. ఆయన చిత్తం గంగ కన్నా చల్లగా, అగ్నికి మించిన శక్తివంతంగా ఉంటుంది. కామదేవుని బాణం తాకిన క్షణంలోనే ఆయన ధ్యానం విచ్ఛిన్నమైంది. కళ్ళు తెరిచిన శివుని కాంతి సహస్ర సూర్యుల కాంతి కంటే అధికం. ఆ క్షణంలో ఆయన కోపం మండింది. ఆయన మూడవ నేత్రం ఆజ్ఞాచక్రం నుండి జ్వాలలు ఉద్భవించాయి. ఆ జ్వాలలు కామదేవుని శరీరాన్ని తాకిన వెంటనే కాముడు బూడిద అయ్యాడు. లోకం ఒక్కసారిగా భయంతో కుదిపోయింది. దేవతలు దిగ్భ్రాంతికి గురయ్యారు. రతీదేవి విలపిస్తూ, నా భర్తను తిరిగి ఇవ్వండి ప్రభూ అని ప్రార్థించింది. శివుడు ఆమెను చూశాడు. రతి, నీ భర్త నిజంగా బూడిదైపోయాడు. కానీ నీ భక్తి కారణంగా అతను అనంగుడుగా, శరీరరహితమైన దివ్యశక్తిగా ప్రపంచంలో విహరిస్తాడు. అతనికి శరీరం ఉండదు, కాని ప్రభావం ఎప్పటికీ ఉంటుంది. ParvatiTapassu కొనసాగింపు. ఇంతలో ParvatiDevi మరింత భక్తితో తపస్సును కొనసాగించింది. ఆమె హిమాలయాలలోని శీతంలోనూ, ఎండలోనూ, వర్షంలోనూ తపస్సు ఆపలేదు. ఒకే ఒక్క లక్ష్యం, శివుడి అనుగ్రహం. ఆమె తపస్సు అంతగా బలంగా మారింది కాబట్టి దేవతలందరూ ఆమెకు వందనం చేశారు. ParvatiTapassu చూసి శివుడు ఆలోచించాడు. ఇంత భక్తితో, ఇంత సహనంతో నన్ను పొందాలనుకునే ప్రాణి ఈ లోకంలో లేడు. అతను ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. మహాదేవుడు ఆమె తపస్సును సత్కరించి ఆమెను తన పత్నిగా అంగీకరించాడు. దివ్య వివాహానికి ప్రారంభం. దేవతలందరి హర్షం వెల్లివిరిసింది. బ్రహ్మ, విష్ణు, దేవేంద్రుడు అందరూ శివుని ఆశీర్వదించారు. తారకాసురుని వినాశానికి మార్గం సిద్ధమైంది. కామదేవుని దహనం కథలో లోతైన అర్థం ఉంది. ఇది మనలోని వాంఛ, కామ, క్రోధాలను జయించిన యోగశక్తికి ప్రతీక. శివుడు మనకు నేర్పిన సందేశం: మనసులోని కామాగ్ని నశించినప్పుడే నిజమైన సమాధి లభిస్తుంది. తాత్పర్యం: దివ్య ప్రేమకు అర్థం. కామదేవుడు బూడిదైన కథలో దాగిన తత్వం. ప్రేమ అనేది శరీరపరమైనది కాదు, అది ఆత్మపరమైనది. శివుడు ప్రేమను జయించి దానిని పరమార్థ తత్వంగా మార్చాడు. ParvatiTapassu ప్రేమను శక్తిగా, భక్తిని సమాధిగా మారుస్తుంది. ఈ సంఘటన అనంతరం పార్వతీ శివ వివాహం జరిగి ఆ దంపతుల నుండి జన్మించిన కుమారుడు కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు తారకాసురుని సంహరించాడు. ఇలా కామదేవుని దహనం కథ సృష్టి, స్థితి, లయం అనే త్రిగుణాల సమతుల్య గాథ. ఇది మనకు నేర్పుతుంది: మనసు జయించినవాడు లోకాన్ని జయిస్తాడు. శివుడు అనేది అంతరంగ సమాధి. పార్వతీ అనేది ఆ భక్తి యొక్క శక్తి. కామం దహించి శివుడు యోగేశ్వరుడైనాడు. భక్తి దహించి పార్వతీ యోగశక్తి అయినది. ప్రేమను దివ్యంగా మార్చిన ఈ కథ శివపార్వతుల దివ్యయోగం, శాశ్వత మంగళం.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.